చీకటి-వెలుగు సృష్టికి సంబంధిత చరిత్ర ప్రణాళికను మొదటి భాగమును వీక్షించినందులకు ధన్యవాదములు. అదేవిధంగా చీకటి-వెలుగు రెండవ భాగమును వీక్షించుచున్నందులకు ధన్యవాదములు. ఈ చరిత్ర ప్రణాళికను సృష్టికర్త 6000 సంవత్సరములు ఏ విధముగా జరిగించున్నాడో విశ్వాసులమైన మనము ఆ క్రమమును ఏ విధముగా అర్థము చేసుకొనవలెనో ఇందులో వివరించబడుతున్నది. తద్వారా వర్తమాన భూత భవిష్యత్ ప్రణాళికలు ఏ విధముగా మనము సులువుగా ప్రతి ఒక్కరికి అవగాహన కలుగు రీతిగా ప్రణాళిక నడిపించి ఉన్నాడు. చీకటి-వెలుగు చార్టులో ఇది రెండవ భాగముగా గమనించవలసి ఉన్నది అని మనం చేస్తున్నాను. ఇది 4 భాగములుగా విభాగించి ఉన్నవి. 1 వృద్ధుల కాలము, 2 యవనుల కాలము, 3 బాలుర కాలము, 4 పసి బాలుర కాలము ప్లస్ గర్భవాస దశగా గుర్తించగల మనవి చేయుచున్నాను. ఈ చార్టు మీరు చూడవలనన్నా తెలుగు భాగము కానీ ఇంగ్లీష్ భాగము కానీ డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడమైనది. క్లిక్ చేసిన యెడల Google photo link window open అగును. ఇదే చార్ట్ను అక్కడ చూడగలరు. పూర్తిగా జూమ్ చేసి చూడగలరు. అటువంటిది ఇది మాకు తెలుసు అని మీరు చెప్పజాలనిది. మీ హృదయములను ఈ మర్మము తాకనిది. ఇది సరికొత్త విషయమై ఉన్నది. ఇందు నిమిత్తము YAHUAH ఈ విధముగా సెలవిచ్చి ఉన్నాడు. యెషయాకు 48:6లో ఈ విధముగా చెప్పబడి ఉన్నది.
షమ్ అత్తా అజ్జహ్ కుల్లహ్ ఉ ఎత్తేమ్ ఎల్లెహ్ తగ్గిద్దు హిష్మతిఖ హద్దా షానెత్ మే అత్తా ఉ నడ్సరోత్ ఉ లేయే ఇద్దా అత్తా.
యెషయాకు 48:7.
అత్తా నూరహు ఉల్లో మే ఎడ్జ్ ఉల్లిఫ్నెయి యోవోం ఉలో షెమ అత్తాం ఫెన్ తోమర్ ఇన్నెహ్ ఎద్దాతియిన్.
నీవు ఆ సంగతి వినియున్నావు. ఇదంతయు ఆలోచించుము. అది నిజమని మీరు ఒప్పుకొనవలెను కదా. తెలియని మరుగైన క్రొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియచేయుచున్నాను. అవి పూర్వకాలంలో సృజించబడినవి కావు, అవి ఇప్పుడు కలుగునవియే. అవి నాకు తెలిసే ఉన్నవని నీవు చెప్పకుండానట్లు ఈ దినమునకు ముందు నీవు వాటిని విని ఉండలేదు.
యెషయా 48:6-7 వాక్యములు. ఈ భాగములో జరిగిన చరిత్ర ప్రణాళికను కొన్ని సంగతులతో పోల్చుకుని గమనించవలసి ఉన్నది. అదేమనగా, పోలిక నెంబర్ 1 ఏమనగా, సృష్టి ఆదిలో ఆదికాండము 1వ అధ్యాయము 3 వాక్యమునందు చీకటిని వెలుగును వేరుపరచెను, అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయను అని చెప్పెను. ఇక్కడ మనము గమనించవలసినది ఏమనగా, సూర్యుడు నాలుగో దినమున సృష్టించెను. ఒకటో దినమున సూర్యుడు లేడు, రెండో దినమున సూర్యుడు లేడు, మూడో దినమున సూర్యుడు లేడు. క్రమం యొక్క సంఖ్య ప్రకారము నాలుగో దినమున సృష్టించెను. మరి ఒకటో దినమున సూర్యుడు లేకుండా అస్తమయము ఏ విధముగా జరిగినది అనే ప్రశ్న మనకు కలుగును. దీని భావము ఏమనగా, సూర్యాస్తమయము వెలుగు వేరు, ఆయన వేరుపరిచిన వెలుగు వేరు. ఈ పగటిని వెలుగును ఎలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఎలుటకు చిన్న జ్యోతిని చంద్రుడను ఈ నాలుగో దినమున సృజించి ఉన్నాడు. మరి చీకటిని వెలుగును వేరుపరిచెను అని ఆయన పలికినప్పుడు చీకటి మనకు తెలుసు, కానీ వేరు చేయబడిన పగటి వెలుగు ఏది, ఎక్కడ అనే విషయము మీరు గమనించి ఉన్నారా? ఆయన వేరుపరిచిన వెలుగును మనము ఆలోచించలేక పోయి ఉన్నాము. అది ఎక్కడ ఉన్నది అనగా, తెల్లవారుజాము 4-5 గంటల మధ్య ఒక సన్నని వెలుగును ప్రతి దినము మనము చూచెదము. చాలా తక్కువ సమయం మాత్రమే కనబడును. తెల్లవారుజాము అనేదము. అప్పటికి సూర్యోదయము జరగదు. ఆ సన్నని వెలుగునే ఆయన వేరుపరిచిన వెలుగై ఉన్నది. మరల సాయంత్రము సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఒక గంట తర్వాత చాలా సమయంకు ఇంచుమించు 7 గంటలకు సన్నని వెలుగును మనము కనుగొందము. ఆ వెలుగే చీకటి నుండి వేరుపరిచిన వెలుగైనది మరియు అస్తమయపు వెలుగు అయ్యున్నది. ఒకటవ దినమున, రెండవ దినమున, మూడవ దినమున ఈ వెలుగును మాత్రమే సంబోధించి అస్తమయము ఉదయమును కలుగుగా ఒక దినమాయను అని పలికెను. కానీ సూర్యాస్తమైన వెలుగును కాదని మనము గమనించవలసి ఉన్నది. ఈ వేరు చేయబడిన వెలుగును ఏలుటకు లేక అధికారిగా ఉండుటకు సూర్యుని యొక్క వెలుగు అయి ఉన్నది. వేరు చేయబడిన వెలుగు ఏదైతే ఉన్నదో ఆ వెలుగు కంటే సూర్యుని వెలుగు కొన్ని వేల రెట్ల కాంతి ఎక్కువ అగుట చేత మనము ఆ వేరు చేయబడినటువంటి వెలుగును గ్రహించలేకపోతున్నాం. కనుక తెల్లవారుజాము 4 గంటలు 5 గంటల మధ్యలో మరియు సాయంత్రము 6-7 మధ్యలో మాత్రమే ఈ వేరు చేయబడినటువంటి వెలుగును గమనించగలము. అస్తమయపు వెలుగు, ఉదయపు వెలుగు అనగా చీకటి వెలుగును వేరుపరిచిన వెలుగు మాత్రమే అయ్యున్నది. అనగా మనకి రెండు వెలుగులు ఉన్నవి. చీకటి నుండి వేరుపరిచిన వెలుగు వేరు, సూర్యుని నుండి వచ్చు వెలుగు వేరు అయ్యున్నది. ప్రతి దినము ప్రకృతిలో 24 గంటల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణము కలిగి ఉన్న సమయము ఈ వెలుగునందు మాత్రమే, వేరు చేయబడినటువంటి వెలుగునందు మాత్రమే. అది తెల్లవారుజామున కనిపించును, మరలా రాత్రికి ముందు కనబడును. రాత్రిని ఏలుటకు చంద్రుని ఏ విధముగా నియమించెనో పగటిని ఏలుటకు సూర్యుడిని నియమించెను అని మనం బహుగా గమనించవలసి ఉన్నది. మరల ఇదే వెలుగును దట్టమైన నల్లని మబ్బులు కలిగి వర్షము పడు సమయమునకు ముందు సూర్యుని కారు మబ్బులు కమ్ము సమయంలో ఇదే వేరు చేయబడినటువంటి వెలుగును గమనించగలము. సృష్టి ఆదిలో వారమైన 1, 2, 3 దినముల్లో సూర్య చంద్ర నక్షత్రములు ఏ విధముగా లేవో, వేరు చేసిన వెలుగు మాత్రమే ఉన్నదో ఆ సన్నని వెలుగును, ఆ ప్రశాంతమైన వెలుగు ప్రకృతిలో పక్షులు, జంతువులు, మానవుల సైతము ప్రకృతి ఆహ్లాదకరమైన గొప్ప సమయము, దీవించబడినటువంటి సమయమును ఒక ఎగ్జాంపుల్గా, ఒక పోలికగా ఆయన తీసుకుని ఆదాము నుండి మోషే కాలం వరకు చరిత్రను ప్రణాళికాబద్ధముగా జరిగించి ఉన్నాడని మనము గమనించవలసి ఉన్నది. రెండవ పోలిక ఏమనగా 6 పని దినములతో కూడిన విశ్రాంతి దినము 7వ దినము ఏదైతే ఉన్నదో ఆ 7 దినములు ఒక వారముగా మనకు బహుగా తెలియను. ఈ వారమును రెండో పోలికగా తీసుకొని ఉండెను. ఏ విధముగా అనగా ఆదాము నుండి జల ప్రళయం వరకు ఒక దినము అనగా సండేగాను లేక 1000 సంవత్సరములుగాను తీసుకొని ఉండెను. జల ప్రళయం నుంచి మోసే కాలం వరకు రెండవ దినముగాను అనగా మండేగాను 1000 సంవత్సరములు కలిగి ఉన్నది. చరిత్ర ప్రణాళికలో పోల్చి కనుగొనగలము, లేక ఒక ఉదాహరణగా భావించవలసి ఉన్నది, లేక ఒక ఉపమానముగా తెలుసుకోవలసి ఉన్నది, లేక ఒక ఎగ్జాంపుల్గా ఆయన చరిత్ర యొక్క ప్రణాళికను నడిపించి ఉన్నాడు అని మనము గమనించవలసి ఉన్నది. ఇక మూడవ పోలిక ఏమనగా మానవులమైన మనకు వయసు ఏ విధముగా ఉండునో అదే విధముగా ఈ 6000 సంవత్సరంలో జరిగిన చరిత్రను మానవుల యొక్క వయస్సుతో పోలి ఉన్నది. ఉదాహరణకు 0 వయసు నుంచి 100 సంవత్సరములు ఆపై ఏ విధముగా మానవులకు వయస్సు అనేది ఉండునో అదే విధముగా ప్రకృతి వయస్సు కలిగి ఉండినది ఉందని భావించవలెను. ఉదాహరణకు ఆదాము మొదలుకొని మోషే కాలం వరకు మధ్య జరిగిన చరిత్ర కాలమును వృద్ధాప్య కాలముగాను లేక వృద్ధుల కాలముగాను అని భావించవలసి ఉన్నది. ఈ మధ్య కాలమందు పుట్టిన వారందరూ ఎందరైతే ఉన్నారో ఆ కాలము యొక్క క్రియ ప్రకారంగా వృద్ధులు లేక కుటుంబమునకు పెద్దలు లేక పూర్వీకులని భావించగలము. ఏలయనగా ఈ మధ్య కాలమందు చరిత్రలో సృష్టికర్త వాగ్దానము చేసి ఉన్నాడు. ఉదాహరణకు ఒక వ్యవహారము చక్కదిద్దవలన శుభకార్యము విషయమందైనను మరి ఏ ఇతర వ్యవహారమైనను పెద్దలతోనే సంప్రదించదము. ఒక ప్రమాణం చేయాలన్నా వాగ్దానం చేయాలన్నా ముందు సంప్రదించేది ఆ కుటుంబ పెద్దలతోనే మనము సంప్రదించదము. అదేవిధంగా ఈ విశ్వాస జీవితములో ఆదిలో పుట్టిన వారు కనుక సృష్టికర్త కుటుంబములో పెద్దలు వారే కనుక ముందు పుట్టిన వారు కనుక ఆ కాలము కూడా వృద్ధుల కాలముగా భావించవలసి ఉన్నది మరియు వాగ్దాన కాలమై ఉన్నది అని భావించవలను. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఊరికనే వాగ్దానము పొందలేదు. అతని కాలమందు ధర్మశాస్త్రము లిఖిత పూర్వకంగా లేకపోయినను సర్వోన్నతిని ఇష్టత ఏమియో మరి ఏమై ఉన్నదో, ఏ నీతిని అనుసరిస్తే ఆయన మెప్పు పొందుదమో ఆ జ్ఞానమునకు సంబంధించిన నీతిని అనుసరించి ఉన్నాడు. అందుచేతనే నీతిమంతుడు, విశ్వాసమునకు మూలపురుషుడు అని సృష్టికర్త చేత సాక్ష్యము పొంది ఉన్నాడు. ఇందుకు అబ్రహాము ఏ నీతిని అనుసరించి ఉన్నాడు? లిఖితపూర్వకంగా లేని దాన్ని ఏ విధముగా అబ్రహాము విశ్వసించి ఉన్నాడు అన్న ప్రశ్నలకు మనము సమాధానంగా ఆలోచించవలసి ఉన్నది. అబ్రహాము ఆకాశ విశాలమును గమనించి ఉన్నాడు, అందులో వెలుగులను గమనించి ఉన్నాడు. ఆ వెలుగులు ఏమనగా, ఒకటి చీకటి నుండి వేరు చేయబడిన వెలుగు, రెండు సూర్యుని నుంచి ఉద్భవించేటటువంటి వెలుగు, మూడు చంద్రుడి నుంచి వెలువడేటటువంటి వెలుగు, నక్షత్రములు, నాలుగవది నక్షత్రం నుంచి వెలువడేటటువంటి ఆ వెలుగును గమనించగా వీటి వలనే ఆయన జ్ఞానము దాగి ఉందని కనుగొని ఉన్నాడు. ఆ నీతిని అనుసరించాడు. ఎలా అనుసరించాడు? చీకటి నుంచి వచ్చినటువంటి వెలుగును ఆధారము చేసుకుని ఆయన మానవుల మధ్య ప్రత్యక్ష మగునని, రెండు సూర్యుని నుండి వచ్చినటువంటి వెలుగు ఏదైతే ఉన్నదో దిన ప్రారంభమును లెక్కించుటకును, మూడు చంద్రుని యొక్క వెలుగు నుండి దినములను లెక్కించవలని, అందులో అతని వారపు విశ్రాంతి దినములను లెక్కించి విశ్రాంతి పొందవలనని, నాలుగు నక్షత్రం నుంచి వచ్చేటువంటి వెలుగును ఏ ఏ నెలలో ఉన్నామో నెలలో మొదటి దినము ఏదై ఉన్నదో కనుగొనవలనని, నెలలో మొదటి దినము ఆయన మానవులను లక్ష్యపెట్టు దినమని, విశ్రాంతి దినముల్లో ఆయన ఆరాధించు దినమని కనుగొని అనుసరించి ఉన్నాడు. కావుననే అబ్రహామును భూలోకమును కనుగొని లిఖితపూర్వకంగా లేని ధర్మశాస్త్రములను కనుగొని అనుసరించాడని అది అతనికి నీతిగా ఎంచబడెను. మరియు సృష్టికర్త చేత వాగ్దానమును పొంది ఉన్నాడు. అబ్రహాము ఊరికే పొందలేదు. అతను ఎంతో పరీక్షించి పరిశోధన చేసి అనంతరము ఆశీర్వాదము పొంది ఉన్నాడు. అతని శరీర సంబంధిత ద్వారా పుట్టినటువంటి వారిని మరియు కేవలము విశ్వాసము ద్వారా అనుసరించే వారిని ఎవరైతే అన్యజనులు ఉన్నారో వారిని కూడా అతని ద్వారా వారసత్వము వాగ్దానమును పొంది ఉన్నారు. ఈ రాబో తరములలో వారిని ముందుగానే ఆశీర్వదించి ఉన్నాడు. మెల్కీసెదెకు యొక్క రూపమందు దశమ భాగమును తీసుకునే ఆశీర్వదించి ఉన్నాడు. అనగా నీ తండ్రి అయిన అబ్రహాము ఏనాడో నీ నిమిత్తము నా నిమిత్తమై దశమ భాగమును ఇచ్చివేసి ఉన్నాడు. ఆయన నీతి ఏమిటో ఏ విధముగా అనుసరించి మరణము నుండి జీవమునకు తప్పించుకున్న మార్గమును కనుగొనిన వారిలో అబ్రహాము ప్రథముడై ఉన్నాడు. అతనిని అనుసరించినటువంటి ఆయన కుమారులు ఇస్సాకు, యాకోబులు సైతము వాగ్దానము పొంది ఉన్నారు. ఏ వాక్యము లేకుండా, ఎవరి తర్ఫీదు లేకుండా, ఏ సంఘాలు వెళ్లకుండా, మానవుల ఉపదేశంలో అనుసరించకుండా ఆయన ప్రత్యక్షతను, ఆశీర్వాదాన్ని పొంది ఉన్నారు. ఆ దినములలో ఏ క్యాలెండర్లు లేవే. ఆకాశమందున్న సృష్టికర్త యొక్క క్యాలెండర్ను ఆధారం చేసుకుని ఆయన జ్ఞానాన్ని పొందుకొని ఉన్నారు, అనుసరించి ఉన్నారు. ఆదాము నుండి జలప్రళయం వరకు 1650 సంవత్సరముల కాలము వ్యవధి పట్టినది. నోవాహు నుండి మరియు జలప్రళయం నుండి ఐగుప్తు దాస్య విమోచన వరకు 989 సంవత్సరముల కాలము పట్టినది. మొత్తముగా 2645 సంవత్సరముల కాల వ్యవధి పట్టినది. అనంతరం వారు విడుదల పొంది ఉన్నారు. ఇజ్రాయేలీలు ఆ ఐగుప్తు దాస్య జీవితం నుంచి విడుదల పొంది ఉన్నారు. ఐగుప్తు దేశమందు 430 సంవత్సరములు జరిగిన పిదప వారు విడుదల పొంది ఉన్నారు. ఆ కాలం అంతా కూడా సూర్యోదయమునకు ముందు వచ్చు వెలుగు ఏదైతే ఉన్నదో సరిగ్గా ఆ కాలం యొక్క క్రియ తెల్లవారు వెలుగు దశను పోలి ఉన్నది అని మనము భావించవలసి ఉన్నది. ఈ తెల్లవారుజామునే ఇజ్రాయేలీలపై ఆయన కృప చూపించి ఉన్నాడు. ఇంతకాలము పట్టుటకు కారణం ఏమి అని అనగా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను ఆధారం చేసుకుని చరిత్రను నడిపించి ఉన్నాడు అని మనము గ్రహించుకొనవలసి ఉన్నది. ఏ విధమైన ప్లాన్ లేకుండా తనకు తోచిన విధముగా తాను ఏమీ చేయలేదు.
చేయడు కూడా. కేవలము మనము ముందున్న ప్రకృతిని, అందులో జరుగుతున్న మార్పులని ఆధారము చేసుకుని నడిపించినాడని మనము గుర్తించగలము, గుర్తించవలసి ఉన్నది. ప్రతి వారు, ప్రతి దినము, ప్రతి తరము వారును ఇది ఒక స్వీయ అనుభవమై ఉన్నది. ఒక దినములో అనగా 24 గంటల్లో మధ్య ఏ విధమైనటువంటి మార్పులు జరుగునో ఆ మార్పులను ఆధారం చేసుకుని ఈ 6000 సంవత్సరముల కాలము చరిత్ర జరిగినది, ఆయన జరిపించి ఉన్నాడు అని మనము చరిత్రనే ఆధారం చేసుకుని గమనించవలసి ఉన్నది. ఒక మనిషి జీవిత కాలంలో ఎన్ని వేల దినములు ఉండునో కదా, మనము ఒక దినమునైనను అబ్రహాము ఆలోచించినటువంటి విధముగా ఆలోచించగలిగామా? కొన్ని కోట్ల మంది జనుల్లో ఏ మేధావి వర్గం వారైనా ఆలోచించి అందించగలిగినారా లేదే అనే సమాధానము వచ్చుచున్నది. కావున మీరు కూడా ఆలోచించండి. సృష్టికర్త ప్లాన్ అమోఘమైనది, అద్భుతమైనది, ఆశ్చర్యమును కలిగించినదై ఉన్నది. ఒక దినములో పగలు 12 గంటలు, రాత్రి 4 జాములలో అనగా 24 గంటల్లో వివిధ వాతావరణములు ఏ విధముగా ఉండునో ప్రతి వారికి తెలిసి ఉండును. దీనికి చదువుతో నిమిత్తము లేదు. సృష్టికర్త యొక్క నియమం ప్రకారము తూర్పున సూర్యోదయము అగుతోడనే మొదటి గంట ప్రారంభమని అర్థం. అది ఒక రకమైన వాతావరణం కలిగి ఉండును. ఎంతవరకు? 3 గంటల వరకు. మన గడియారంలో 9 గంటలు అని అర్థము. 3 గంటల నుంచి 6 గంటల వరకు మరొక రకమైన వాతావరణము, సూర్యుని యొక్క వేడి అధికమగును. మన గడియారములో అయితే అది మధ్యాహ్నం 12 గంటలని అర్థము. మరలా 9 గంటలకు సూర్యుని యొక్క తీక్షణ తగ్గుముఖము పట్టును. అది ఒక వాతావరణమై ఉన్నది. పగటి భాగంలో చూడగలము. మన గడియారం ప్రకారము మధ్యాహ్నం 3 గంటలు అని అర్థము. మరలా 9 గంటల నుంచి 12 గంటల వరకు అనగా సూర్యుని యొక్క తీక్షణ సంపూర్తిగా తగ్గిపోవట మనకు తెలియను. మన గడియారం ప్రకారము సాయంత్రము 6 గంటలు అనే అర్థము.
ఒక రోజులో పగటి భాగము 12 గంటలు సూర్యోదయంతో ప్రారంభించి సూర్యాస్తమయంతో ముగియును. సూర్యాస్తమయము తర్వాత పగటిని చీకటిని వేరు చేయు వెలుగు అస్తమయపు వెలుగై ఉన్నది. సృష్టికర్త నియమములో ఇది మొదట జామని అర్థమై ఉన్నది. సూర్యాస్తమయము అగినది మొదలు నక్షత్రములు కనబడే వరకు కాలము మొదటి జామునందు నడుచుచున్నది అని అర్థము. ఇక రెండో జాము నక్షత్రములో ఏ ఒక్క చిన్న నక్షత్రమైనను మనము వీక్షించిన యెడల అది రెండవ జాములో కాలము ప్రవేశించినది అని అర్థమై ఉన్నది. ఆకాశమందు సంపూర్తిగా చిన్న చిన్న నక్షత్రాలు సైతము మన కంటితో వీక్షించిన యెడల
రెండో జాము ముగించుకుని మూడవ జామునకు కాలము టైం ప్రవేశించుతున్నది అని అర్థము. మన గడియారం ప్రకారము అర్ధరాత్రి 12 గంటలు అని మనం చెప్పుకుందాము. తిరిగి రెండవ జాము మూడవ జాము సంపూర్తి అగు సమయంలో ప్రతి చిన్న నక్షత్రములు కనుమరుగు అయిపోవుట మనము వీక్షించగలము. ఆకాశమందు మనము ఇది గమనించగలము. వాటి సంఖ్య తగ్గిపోవును. అప్పటి గడియారము యొక్క లెక్క ప్రకారంగా, మన గడియారం లెక్క ప్రకారంగా 4 గంటలు తెల్లవారుజాము 4 గంటలు లేక కోడు కూయు జాము అని అర్థము అని మనము భావించవలను. ఇక నాలుగవ జాములోనికి కాలము ప్రవేశించినప్పుడు ఆకాశమందు ఏ ఒక్క చిన్న నక్షత్రమును కూడా కనుగొన జాలము. గ్రహములు నక్షత్రములే కనబడును కానీ అవి నక్షత్రములు కావు. నక్షత్రములు మెరియును, గ్రహములైతే మెరవజాలు. ఇది మనం గమనించవలసి ఉన్నది. ఇక ఇది నాలుగవ జాములో ప్రవేశించినప్పుడు చీకటి నుండి వేరు చేయబడిన సన్నని వెలుగును కనుగొందము. ఇదే నాలుగవ జాము అని అర్థము. ఎంతవరకు? సూర్యోదయము అగు వరకు ఇది నాలుగవ జాములో ఆ కాలము లేక టైం లో ఆ ప్రవేశించి ఉన్నదని మనము గుర్తించగలము. ఇలా ప్రతి దినము ఇదే విధముగా సంభవించుట ప్రతి తరములోను ప్రతి వారును మనము గమనించవలసినటువంటి ఒక గొప్ప సంగతి అయ్యున్నది. మనము ఇది సంపూర్తిగా మనము గమనించగలము. ఈ పగలు 12 గంటలు, రాత్రి 4 జాములు మానవ కల్పిత లెక్క ప్రకారము 24 గంటలుగా జరుగు విధముగా మార్పులనే ఆధారము చేసుకుని చరిత్రను ఏ విధముగా జరిగించెనో వివిధ మార్పులను ఈ చార్ట్లు మనము గమనించగలము. అనగా ఆదాము నుండి మెస్సీయ రెండవ రాక వరకు 24 గంటలుగా మనము ఈ చరిత్రను భావించవలసి ఉన్నది. ఈ మధ్య కాలమందు అనగా ఆదాము మొదలు మోషే కాలము మధ్యలో, అనగా ఆదాము నుండి జల ప్రళయం వరకు 1656 సంవత్సరములు, జల ప్రళయం నుండి ఐగుప్తు దాసు విమోచన వరకు 989 సంవత్సరములు కలిపి 2645 సంవత్సరములగును. వెలుగు కాలము లేక తెల్లవారు వెలుగు లేక సూర్యోదయమునకు ముందు వచ్చు వెలుగుతో చరిత్రను పోల్చి గమనించి ఉన్నాము. ఇక్కడ మనకు కొన్ని ప్రశ్నలు గమనించిన యెడల, ఏదేను వనంలో జరిగిన మోసమును ఆయన చూస్తూ ఎందుకు ఊరుకుంటేను? ఎందుకు ఆ మోసమును ఆపలేదు? ఈ విషయము ఆలోచించిన యెడల ఆదాము మహిమ శరీరము పోగొట్టుకొనిన కొనకపోయిన యెడల అతనికి ఒకనికే సృష్టికర్త యొక్క మహిమ అనుభవము ఆగిపోయేది. ఆదాము మహిమ శరీరమును జారవిడుచుకొనెను గనుక ఈ దినమునకు అనేకులము ఆయన మహిమను కనుగొనుచున్నాము.
మరియు ఆదాము అనే నరుడు అనేక అవయవములు కలిగి ఉన్నాడు. గుండె, ఊపిరితిత్తులు, కాళ్ళు, చేతులు ఇలా అనేక అవయవములు కలిగి ఉన్నాడు. కావున సంపూర్ణ మానవుడు అయి ఉండెను. అలాగే ఆయన సంఘము అనేక మంది జనులు కలిస్తేనే ఆయన సమాజం. ఆ సమాజమునకు శిరస్సు సృష్టికర్త కాగా ఆ అవయవములు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఆదాము, నోవాహు ప్రధాన ఆర్గాన్స్, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇట్లా ఆర్గాన్స్ అయి ఉన్నారు. ఆ విధంగానే ప్రవక్తలు ఆ కాలం నాటి జనులు, మరియు పౌలు ఆ కాలం నాటి జనులు, అలాగే మెస్సియా ఆ కాలం నాటి 12 మంది శిష్యులు, ఇలా ఆది సంఘం వారందరూ మరియు ఈనాడు మనము ఆ సంఘమందు ఒక అవయవములుగా ఉన్నాము. ఆదామును మను నుండి ఏ విధముగా తయారు చేసి ఉన్నాడో అదే విధముగా ప్రతి తరములో నుండి ప్రతి తరము వారిలో పుట్టిన జనులను ఒక్కొక్కరిని ఒక్కొక్క అవయవంగా తీసుకుని 1,44,000 మందిని ఒక నూతన సృష్టి, నూతన పురుషునిగా తీర్చిదిద్దబోచున్నాడు. వీరే ఆయన సంఘము. ఆయన సంఘమునకు తల, శిరస్సు లేక శిరస్సు ఆయనై ఉన్నాడు. కావుననే జరిగిన చరిత్రను పరిశీలించగా ఈ 6000 సంవత్సరములు ఆయన ప్రతి తరము వారిని యోగ్యులుగా ఎంచబడిన వారిని ఎంపిక చేసుకుని ఆదాము నుండి నేటి వారి తరము వారందరినీ మహిమ శరీరమును తిరిగి ఇవ్వబోచున్నాడు. అనగా ఆదాము పోగొట్టుకున్న మహిమ శరీరము తిరిగి పొందుటకు ఈ 6000 సంవత్సరముల కాల వ్యవధిని ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అదే విధముగా ఈ కాలమును వృద్ధుల కాలముగా పోల్చవలసి వచ్చినది. అనగా కాలము యొక్క చక్రము, ఆ చక్రం యొక్క వయసు వృద్ధాప్యముతో ప్రారంభమై పసి బాలుర వయసుతో ముగియుచున్నది. అనగా ఇప్పటి కాలము పసి బాలుర కాలంతో ముగియబడుచు ఉన్నది. గర్భవాస దశతో నూతన యుగము ప్రారంభమై 1000 ఏండ్ల విశ్రాంతిలోనికి ప్రవేశించబోచు ఉన్నది. ఆదాము నుండి దాస్య విమోచన వరకు మధ్య కాలమందు పుట్టిన వారందరూ కాలం యొక్క చక్రము దశ ప్రకారంగా వృద్ధులతో సమానమైనటువంటి కాలమై ఉన్నది. ఆదామును గ్రహించండి, ఒట్టినే ఆయన ఏదైనా వనంలో మోసపోయి ఉన్నాడు. తిరుగుబాటు చేయ శక్తి లేకపోయి ఉన్నాడు. అందుచేతనే సృష్టికర్త ఎదుట మౌనము వహించెను. కారణము, ఒక వృద్ధుడు ఏ విధముగా విధేయతతో వినయముతో ఉండునో, ఆలోచన కలిగి ఉండునో అదే మాదిరిగా ఉండెను. నోవాహును చూడండి, సృష్టికర్త ఎందుకు ఏమిటి అని ఆయనను ప్రశ్నించలేదు. ఓడను కట్టుకున్న సమయమందును మనము గ్రహించగలము. అబ్రాహాము ఊరు అనే గ్రామం నుంచి బయలుదేరినప్పుడు ఎక్కడికి ప్రయాణం అవ్వలను, ఎందుకు అని ఏనాడు సృష్టికర్త ప్రశ్నించలేదు.
కనాను దేశమునకు 40 సంవత్సరములు ప్రయాణము మనము గమనించగలము. ఇది పెద్దల యొక్క లక్షణం అనగా ఈనాటి జనులకు ముందు తరం వారు కావున వారు వృద్ధులతో పోల్చదగిన కాలమై ఉన్నది. వారికి ఏ గ్రంథము ఇవ్వబడలేదు, ఒక్క వాక్యము లిఖిత పూర్వకంగా వ్రాయబడలేదు. సంఘములు లేవు, ప్రార్థనా మందిరాలు లేవు, బోధకులు లేరు, సువార్థికులు లేరు, బైబిల్ కాలేజీలు లేవు. కేవలము వారి స్వశక్తితో, వారి అనుభవము, వయసు యొక్క అనుభవము ఆయన యొక్క నీతిని కనుగొని సృష్టికర్తను మెప్పించగలిగి ఉన్నారు. అదే వారి అనుభవము. పెద్దల యొక్క జీవితము అనుభవము ఇదే కదా. వృద్ధులకు సంఘములు అవసరమా? వారు చదవగలరా? వారు రాయగలరా? అదే పోలిక చొప్పున వారి కాలమందు అక్షరాలు రూపంలో గ్రంథము ఇవ్వలేదు, ఇవ్వబడలేదు. సృష్టికర్త ఇవ్వకూడదు, వారు రాయలేరు. కనుకనే వారి చేత ఆయన నీతిని అక్షర రూపంలో వ్రాయించను లేదు. కావున ఆ కాలమంతా వృద్ధుల కాలమేనని చరిత్రను పోల్చి గమనించవలసి ఉన్నది. వృద్ధుల కాలము కావుననే వాగ్దానము వారికే చేసెను. సృష్టికర్తచే పొందిన వాగ్దానము మరి ఏ తరము వారి ఎందును పొందలేదు. కానీ ఆ వాగ్దానమునకు వారసులు తరతరములలో జన్మించి ఉన్నారు. నేడు మనం కూడా ఆ వాగ్దానమునకు వారసులమై ఉన్న ఎడల ఆయన కుటుంబంలో, రాజ్యంలో ప్రజలమే, లేక ఆయన సంఘము అనే శరీరములో మనము ఒక అవయవమై ఉందుము. సృష్టికర్త యొక్క జ్ఞానము లేక ఆయన నీతిని ప్రకృతిని ఆధారం చేసుకుని అనుదినము ప్రతి తరమునందును ఈ చీకటి, ఈ వెలుగు లేక ఈ రాత్రి పగలు ఏ విధముగా మన కన్నుల ముందు జరుగునో దానిని ఆధారం చేసుకుని తన ప్లాన్ని లేక ప్రణాళికను అమలు జరిపి ఉన్నాడు. మరియు ఇదంతా మానవులకు సంబంధించినది కావున మానవుల జీవిత కాలమందు కలుగు మార్పులైన పసిబాలురు, బాలురు, యవనులు, వృద్ధులు, ఇలా ఈ దశలను ఆధారం చేసుకుని ఆయన ప్రణాళిక లేక ప్లాన్ను అమలు జరిపి ఉన్నాడు. ఒకసారి బైబిల్ గ్రంథం యొక్క చరిత్రను పరిశీలించక అవగాహన కలుగునని మనవి చేస్తున్నాను. కావున ఈ ప్లాన్ను మీరు కూడా చాలా జాగ్రత్తగా మీ దృష్టి ఆలోచన పెట్టిన యెడల మనము ఆయన నీతిని కనుగొని కాలమునకు అనుగుణమైనటువంటి క్రియ ఏదైతే ఉన్నదో ఆ క్రియను మనం కనుగొని నడిచిన యెడల మన విశ్వాసము మరింత బలమగును. దయచేసి మీ మెదడులకు పని కలిగించండి. ఈ ప్లాన్ ప్రకారం అనుసరించిన ఎడల మీరు తప్పక ఆయన ఇవ్వబోవు మహిమ శరీరము పొంది నీతి మంతుల జాబితాలో చేర్చబడి మరణమును జయించెదరు. ఆయన ఇంటి వారైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, సకల ప్రవక్తలను సృష్టికర్త అయినటువంటి మెస్సియ, రక్షకుడైనటువంటి మెస్సియను మరియు ఆది సంఘముల వారును ఆయన మహిమ శరీరమిచ్చు దినమున వీరినందరినీ మీ కన్నులతో వీక్షించెదరు. ఇంతవరకు చీకటి-వెలుగు పార్ట్ 2ను వీక్షించినందుకు ధన్యవాదములు. పార్ట్ 3 కొరకై మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. వెను వెంటనే నోటిఫికేషను మీకు వచ్చును. ఆ తర్వాత మీరు పార్ట్ 3ని వీక్షించగలరు. ధన్యవాదములు. అలాగే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అనేక మందికి ఈ విషయంలో తెలియవలసి ఉన్నది కనుక షేర్ చేయమని, ప్రోత్సహించమని మిమ్మల్ని వేడుకొనుచున్నాం. అందరికీ షాలోం, షాలోం, షాలోం.